అందరికీ స్వామియే శరణమయ్యప్ప. తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమలలో పార్వెట మండపం దగ్గర అన్నదానం జరుగుతున్నది దేవస్థానం తరపున. నేను ఇప్పుడు అక్కడ భోజనం చేయడానికి వెళ్తున్నాను, భిక్ష చేయడానికి. మీకు ఈ వీడియో షేర్ చేయడానికి ఈ వీడియో తీస్తున్నాను, చూడండి. స్వామి శరణం. స్వామి, ఇదే పార్వేట మండపం అనేది. ఈ ప్లేస్ వచ్చేసి జపాలి ఆకాశగంగా పాప వినాశనంకి వెళ్ళే రూట్లో ఉంటుంది. మొదటి వచ్చేది గోగర్భ డ్యాము, తర్వాత వచ్చేదే పార్వేట మండపము. చూడండి, శ్రీవారి ఏనుగుని ఇక్కడ తీసుకొచ్చి కట్టేస్తే వచ్చే పోయే భక్తులకు ఆశీర్వాదం ఇవ్వడం కోసము ఏనుగు కూడా మేత మేస్తూ ఉన్నది. చూడండి, ఆ తంతి కవతలే వనభోజనాలు ఏర్పాటు చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం తరపున. ఎంతోమందికి ఆకలి తీరుస్తూ ఉన్నారు శ్రీవారు. చూడండి ఎంతోమంది ఉన్నారు శ్రీవారికి సేవ చేసేవాళ్ళు, వచ్చే పోయే భక్తులు చాలామంది. ఐటమ్స్ కూడా చాలా బాగా ఉన్నాయంటున్నారు. క్యూ కూడా వచ్చే పోయే జనాలకి భక్తులకు ఇబ్బంది లేకుండా, క్రౌడ్ లేకుండా లైన్లు కూడా సపరేట్ చేశారు. నాలుగు లైన్లు విభజించారు. ఐటమ్స్ కూడా చాలా బాగా ఉన్నాయంటున్నారు. చూడండి, నేను పెట్టుకొని వచ్చాను భోజనాలు. చూడండి, కేసరి, టమోటా రైసు, పెరుగన్నం, సాంబార్ అన్నం, కరివేపాకు అన్నం, ఉసిరికాయ ఊరగాయ, ఉద్దిపప్పు చట్నీ చాలా బాగున్నాయి. చూడండి, శ్రీవారికి దండం పెట్టుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. స్వాములందరికీ స్వామి శరణం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి స్వామి.